హాయ్ అండి, welcome back to our channel. Good morning అండి. ఇది మార్నింగ్ తీసిన వీడియో అనమాట. అంటే మా ఆయన లేడు కాబట్టి అంటే ఎట్టా రాత్రంతా మిషన్ కుట్టాను, మళ్ళీ ఫోన్ చూశాను. మా ఆయన ఉంటే ఫోన్ చూసే కిడ్సాడు అనమాట, తిడతాడు, పండుకో ఇంకా టైం అయింది అంటాడు. కాబట్టి రాత్రి 11:30 వరకు ఫోన్ చూశాను. ఇంకా 11:30 వరకు చూస్తే ఇంకా అప్పుడు కుక్కల సౌండ్, ఇంకా 12 గంటల దగ్గర దగ్గర అవుతుంది. ఇంకా కుక్కల సౌండ్ కుయ్యి అని వస్తుంటాయి కదా, ఇంకా భయపడి పడుకొని పోయాను. మార్నింగ్ లేసే లోపల 7 అయిపోయింది. 7 అయిపోయింది, టైం అయిపోతుందని మళ్ళీ పాలు తీసుకొని నీళ్ళు పట్టేసి తర్వాత రొట్టె కాలుద్దామని రొట్టె కాల్చేకొచ్చాను. నా బిడ్డ డిస్టర్బ్ చేస్తుంది, ఎంత బాగా వస్తుంది కదమ్మా టప టప అని కంట నన్ను కొడుతుంది అనమాట వెనకాల నుంచి. ఇంకా తర్వాత ఒక పక్కన రైస్ పెట్టేసాను, ఒక పక్కన రొట్టె కాలుస్తున్నాను. కానీ మిస్టేక్ ఏం చేశానంటే ఫస్ట్ రొట్టెలోకి ఏం కావాలా, పల్లె బీరకాయ పల్లె చేద్దాం అనుకున్నాను, మర్చిపోయానంటే ఫస్ట్ వైట్ రైస్ పెట్టుకున్నాను, తర్వాత ఇవి చేసుకుంటున్నాను అనమాట. అయినా కానీ కరెక్ట్ 8:30కల్లా నా వంట రెడీ అయిపోయింది. అంటే రైస్, రొట్టి, పల్లెనేమంటారు, బీరకాయ ఫ్రై చేశాను అనమాట. మధ్యలో మధ్యలో ఇలా వస్తూ ఉంటారు చూడండి. రొట్టి బాగా వచ్చిందా? రొట్టి కాల్చే విధానం మా కర్ణాటక సైడ్ అయితే ఇలాగే అనమాట కాల్చేది. ఇంకా ఇట్లా తిక్కుతారు, చపాతీ కట్టితో తిక్కుతారు. జిగుటు రాలేదనమాట నాకు, అందుకు ఇదిగో ఇలా మధ్యలో మధ్యలో వీళ్ళు ఇలా వస్తూ ఉంటారు.